హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిషి పాలు తాగు అంటూ పేపర్ కప్ని తన నోటి దగ్గర ఉంచాడు సుహాస్. ఇప్పుడు వద్దు బాబా, తర్వాత తాగుతాను. ఇంకెప్పుడు తాగుతావు? ఇప్పటికే చాలా నీరసంగా ఉన్నావు, కొంచెం తాగు అని వేడిపాలని ఊదుతూ తనతో మెల్లగా తాగించాడు. అమ్మని ఉండమని చెప్పాల్సింది, నీకు ఇబ్బంది అవుతుంది సుహా. నా భార్యను చూసుకోవడానికి నాకేం ఇబ్బంది లేదు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడకు అని ప్రేమగా చెప్పాడు. తమ్ముడి చేతిలో కాఫీ కప్ పెట్టిన సామ్రాట్ నువ్వు కూడా తాగు అని చెప్పాడు. కప్ ఖాళీ చేశాక నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తానన్నయ్య అని చెప్పి సుహాస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఎలా ఉంది నిషి అంటూ బెడ్ పక్కన ఉన్న స్టూల్పై కూర్చొని బాగుంది బావా. నిషి నిషి జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి మర్చిపో నే నేను అనను, ఎందుకంటే మీరు నష్టపోయింది మీ బిడ్డను కాబట్టి. కానీ దాన్నే పట్టుకొని కూర్చుంటే మీకు బాధనే మిగులుతుంది. తిండి మానేసినంత మాత్రాన బేబీ రాదు కదా. ఒక ఫ్రెండ్లా చెప్తున్నాననుకో, నిన్ను హాస్పిటల్కి తీసుకొచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా సుహా బేబీ కోసం ఎంత ఏడ్చాడో నీ కోసం అంతకంటే ఎక్కువ ఏడ్చాడు. బేబీ లేకుండా నువ్వు ఉంటే చాలనుకున్నాడు. నువ్వు బాధపడుతుంటే తినకుండా ఏం తాగకుండా ఉంటే వాడిని నేను కూడా కంట్రోల్ చేయలేను. కాబట్టి నువ్వు ఇలాంటి సమయంలో స్ట్రాంగ్గా ఉండాలి నిషి అని చెప్పాడు సౌమ్యంగా. అలాగే బాబా, నాకు కూడా మీ తమ్ముడి కంటే ఏది ఎక్కువ కాదు. నాకు తెలుసు నిషి, నువ్వు బ్రేవ్ గర్ల్ అని. కానీ ఇలాంటి సమయంలో ఎలాంటి అమ్మాయి అయినా వీక్ అవుతుంది. కానీ నీలో ఆలోచన శక్తి, సహనం ఎక్కువ అని తన తల నిమిరాడు సామ్రాట్. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన సుహాస్కి డాక్టర్ ఎలాంటి ఫుడ్ పెట్టాలో చెప్పి బలానికి సిరప్ రాసి వన్ మంత్ బెడ్ రెస్ట్ చెప్పింది. సుహాస్ ఆవిడ రాసిన సిరప్ని మెడికల్ షాప్లో తీసుకుని రూమ్కి వెళ్ళాడు. నేను వెళ్ళి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ చూస్తాను, తన్ని చూసుకో సుహా అని చెప్పి సామ్రాట్ వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి బిల్ సెటిల్ చేసి ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసి రూమ్కి వెళ్ళి సుహా నిషిని తీసుకురా అని చెప్పి రిపోర్ట్స్ మెడి మెడిసిన్ కవర్ తీసుకొని ముందుకు వెళ్ళాడు అతను. బెడ్ దిగిన నిషిత రెండు అడుగులు వేసిందో లేదో నీరసంతో కళ్ళు తిరిగేసరికి తడబడిన తనని చూసి రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు అతను. నేను నడవగలను బాబా, నేను మోయగలను, సైలెంట్గా ఉండు అని ముందుకు నడిచాడు. వీళ్ళు కిందికి వచ్చేసరికి సామ్రాట్ కార్ని రెడీగా పెట్టడంతో పాటు ఇంటికి కూడా ఫోన్ చేశాడు వస్తున్నట్టు. కార్ దగ్గరికి రావడంతో తనని వెనక కూర్చోబెట్టి సుహాస్ కూడా వెనకే కూర్చొని అతని భుజంపై తన తలని వాల్చి జుట్టు నిమిరాడు. అతని భుజంపై వాలి కళ్ళు మూసుకుంది కానీ నిద్రపోలేదు తను. ఫ్రంట్ మిర్రర్ నుండి ఇద్దరినీ ఒకసారి చూసి ముందుకు పోనిచ్చాడు సామ్రాట్. గుమ్మం ముందు వచ్చిన నిషితకి ఎర్ర నీళ్లతో ఎర్ర నీళ్లతో దిష్టి తీసేసి లోపలికి రమ్మని చెప్పి ఎర్ర నీళ్ళని పారబోయమని పని మనిషికి ఇచ్చారు మీనాక్షి గారు. నిషిత ఇంట్లో రాగానే తనని పట్టుకుని ఏడ్చారు లలిత గారు. నేను బానే ఉన్నానమ్మా, బాధపడకు అంది వస్తున్న కన్నీటిని కంట్రోల్ చేసుకుని. తనకి తెలుసు ఇప్పుడు తను ఏడిస్తే అందరూ ఏడుస్తారని. సామ్రాట్ తండ్రి వైపు చూశాడు.
ఖుషికి నిజం చెప్పాను సామ్రాట్. స్ట్రెస్ తీసుకుంది. నిన్న నువ్వు వేసిన టాబ్లెట్ వేశాను. ఫైవ్ మినిట్స్కి నార్మల్ అవుతుంది. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తెరిచి గాఢంగా నిట్టూర్చాడు సామ్రాట్. ఇంతలో తన పొజిషన్ కూడా ఆలోచించకుండా మెట్లు అని కూడా చూడకుండా కిందికి పరిగెత్తుకొని వచ్చి కుషిత నిషిత దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది గట్టిగా. తన పరిగెత్తడం చూసి అందరూ భయపడ్డారు. పద్మగారు కూడా కుషిత వెనుక వచ్చా కుషిత వెనుక వచ్చారు. ఎక్కడ పడిపోతుందో అని భయమేసి. కుషిత కన్నీళ్లు తన భుజంపై పడగానే అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్ళని ఇంకా ఆపుకోలేకపోయింది. వాళ్ళని చూసి మిగిలిన వాళ్ళ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. కొద్దిసేపటికి ఇద్దరు నార్మల్ అయ్యాక తనని వదిలి ఇంత జరిగితే నాకెందుకు బావా అబద్ధం చెప్పావంది కుషిత కోపంగా. నాకు నీ హెల్త్ కూడా ఇంపార్టెంటే ఖుషి, అందుకే చెప్పలేదు. అయినా ఇప్పుడు తనే గట్టిగా ఉంది. మీ అందరూ ఏడ్చి తనని వీక్ చేయకండి అన్నాడు సామ్రాట్ అందరినీ ఉద్దేశించి. అంటే నా కూతురు ధైర్యంగా ఉందని నువ్వు చెప్తే మేము నమ్మాలా? తను లోపల ఎంత బాధపడుతుందో తెలీదా? అయినా ఈ ఇంట్లో నా కూతురు ఓ తన బిడ్డను పోగొట్టుకుంది. తన ప్రాణాలను కూడా సేఫ్టీ ఉండకపోవచ్చు. నా బిడ్డను నాతో తీసుకెళ్ళిపోతానన్నారు కుమార్ గారు కోపంగా. కుమార్ ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అన్నారు కోపంగా సుదర్శన్ గారు. నాకు బాగానే అర్థమవుతుంది బాబా. నిన్న హాస్పిటల్లో మీరే చెప్పారు కదా జ్యూస్ తాగడం వల్లే ఇలా జరిగిందని. జ్యూస్ చేసింది నా చెల్లి. నా చెల్లికి కడుపులో ఉన్న బిడ్డని చంపేంత కోపం లేదు. రూమ్లోకి వెళ్ళాక నీ బంగారమే కదా ఇద్దరి జ్యూస్లు మార్చింది అన్నారు అక్కసుగా. అంటే నీ ఉద్దేశం ఏంటి? ఉద్దేశం కాదు బాబా, పచ్చి నిజమే చెప్తున్నాను. నీ కొడుకే లేకుంటే నా కూతురి కడుపులో ఉన్న బిడ్డని చంపేసేది అనగానే అందరూ షాక్ అయ్యారు. కుషిత మైండ్ బ్లాక్ అయింది. మామయ్య ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అన్నాడు సుహాస్ కోపంగా. నిజమే మాట్లాడుతున్నా అల్లుడు. నిన్న నా చేసిందంతా చేసి ఇప్పుడు ఏం ఎరగని దానిలా ఏడుస్తూ సానుభూతి చూపిస్తుంది. తనే తనే చేసిన అనడానికి కారణమేంటి? పైగా రూమ్లో మేమందరం ఉన్నాం. మా అందరి కళ్ళు ఖుషి జ్యూస్లో విషం కలిపిందా అన్నాడు సుహాస్ సీరియస్గా. నిజమే అల్లుడు, కానీ అదే తన టాలెంట్. మీ ఇద్దరూ ఆమెని గుడ్డిగా నమ్మారు. కానీ ఆ మహాతల్లి గురించి మీకు ఇంకా తెలీదు. ఓ ఎంత కన్నింగ్ కాకపోతే నా కూతుర్ని మచ్చిక చేసుకుని తన కడుపులో ఉన్న బిడ్డని చంపేస్తుంది నిషి. మనం ఇక్కడ వద్దు, మన ఇంటికి వెళ్ళిపోదాం సుహా. నువ్వు కూడా వచ్చేయ్. అక్కడ. మా.